Hello and welcome to నవలా హృదయం. ఈరోజు Vasanthasisiram నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. వసంత్ చెబుతున్న విషయాన్ని పూర్తిగా వినకుండా వెళ్ళిన శిశిర అతడు సౌమ్య మాట నమ్మి తనని అనుమానిస్తున్నాడు అనుకుంది. వసంత్ ఆ విషయం గ్రహించి ఆమె వెంటే బయటకు వెళ్ళగా అది చూసి వెర్రెక్కిపోయింది సౌమ్య. కిషోర్ జరుగుతున్న సంఘటనలపై ఒక అంచనాకు వచ్చి ఉద్యోగులు ధర్నా చేయడం వెనుక ఉన్న గాసిప్ మొదలుపెట్టిన వారి గురించి రహస్యంగా కనుక్కోమని భాస్కర్కు చెబుతాడు. 2 గంటలుగా ఎంతలా అడుగుతున్నప్పటికీ సమాధానం చెప్పకుండా ఏడుస్తూ కూర్చున్న శిశిరను విసుగుతో అరిచింది ఉమా. అప్పటికి గాని నన్ను వాసుగారు అనుమానిస్తున్నారు ఉమా అన్న మాట శిశిర నోటి నుంచి బయటకు రాలేదు. ఏమంటున్నావే, అయినా అలా ఎందుకు చేస్తారు ప్రశ్నించింది ఉమా. సునీతను అరెస్టు చేశాక కూడా డేటా లీక్ అయింది కాబట్టి ఇదంతా నేనే చేశానని కంపెనీలో ఉన్న ఉద్యోగులంతా నిర్ణయించుకొని స్ట్రైక్ చేశారు. అంతేకాదు, వాడెవడో బంగారు గొలుసుతో పాటు సాయం చేసినందుకు thank you శిశిర, భవిష్యత్తులో కూడా ఈ సహకారం కొనసాగాలి అంటూ నా పేరుతో లెటర్ రాసి అటెండర్ చేతికి ఇచ్చాడు. ఉద్యోగులు స్ట్రైక్ చేస్తుండటంతో వాసుగారు నన్ను రేపటి నుంచి ఆఫీస్కి రావద్దు అని చెప్పారు అని కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది శిశిర. ఉమా ఏదో అనాలని నోరు తెరిచినంతలో ఆ గది ద్వారం వద్ద అలికిడై ఆ వైపు చూడగా ముఖానికి మాస్క్ వేసుకొని ఒక వ్యక్తి నిలబడి కనిపించాడు. ఎవరు నువ్వు? అవసరం ఉంటే తలుపు కొట్టకుండా ఇలా ఇంట్లోకి ఎందుకొచ్చావు? కయ్యమంటూ పులిలా ద్వారం దగ్గరకు వెళ్లడంతో ఆ వ్యక్తి మాస్క్ తొలగించేసరికి పిల్లిలా పక్కకు తప్పుకొని దారి ఇచ్చింది ఉమా. అతడు లోపలికి అడుగు పెడుతుంటే వసంత్ గారు అది ఏదో చెప్పబోయిన ఉమ మాటలు పట్టించుకోకుండా, శిశిరా ఇంటికి వెళదాంరా చెయ్యి చాపి అడిగాడు వసంత్. అతని వంక కోపంగా చూస్తూ, ఎందుకు రావాలి? ఏం ముఖం పెట్టుకుని రావాలి? నేను రాను. నా మీద నమ్మకం లేని వాళ్ళ దగ్గర ఉండవలసిన అవసరం నాకు లేదు. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి కన్నీళ్లతో చెప్పింది శిశిర. ఆమె తలపై చిరుకోపంగా మొట్టికాయ వేసి, నీ మొండితనం నీదే కాని నేను చెప్పిన మాట వినవే. చెప్పేది పూర్తిగా వినకుండా నిన్నక్కడి నుంచి వెళ్ళమని ఎవరు చెప్పారు? పూర్తిగా వింటే కదా నేనేం చెప్తున్నానో తెలుస్తుంది విసుక్కున్నాడు వసంత్. శిశిర అపనమ్మకంగా చూస్తుంటే వసంత్ మాటలతో శిశిర పొరపాటు పడిందని అర్థం చేసుకుంది ఉమా. నేను కాఫీ తీసుకొస్తాను, మీరు మాట్లాడుకుంటూ ఉండండి చెప్పేసి ఆ గది నుండి బయటకు వచ్చి తలుపులు వేసేసింది. శిశిర ముఖం తిప్పుకొని కూర్చోగా, శిశిరా పిలిచాడు వసంత్. ఆమె పలకకపోవడంతో ఇలా కాదనుకుంటూ ఒక్క క్షణంలో ఆమెను ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు. శిశిర ఉలిక్కిపడి లేవబోతే ఉడుం పట్టుపట్టాడు వసంత్. పళ్ళు కొరుకుతూ కోపంగా చూసింది శిశిర. చిరుదరహాసంతో చూస్తూ కనుబొమ్మలు ఎగరేశాడు వసంత్. అతడి బలం ముందు తన బలం ఏనుగు ముందు చీమ బలం లాంటిది అని అర్థమై మాటల యుద్ధానికి దిగింది శిశిర. వదలండి నన్ను, నా మీద నమ్మకం లేని వాళ్ళు నన్నెందుకు పట్టుకున్నారు? నేనొక ద్రోహిని కదా, మోసకారిని కదా, నన్ను నా దారిన వెళ్ళనివ్వండి మహాప్రభో, నా బ్రతుకు ఏదో నన్ను బ్రతకనివ్వండి. ఇలా నిజానికి అబద్ధానికి మధ్య తేడా తెలుసుకోలేని వాళ్ల మధ్య నేనుండలేను. సాక్ష్యాలు లేకుండా అనుమానించే వాళ్లతో అస్సలుండలేను అరుస్తోంది. ఆపు శిశిరా, చాలు చాలు అని అంటున్నాడు వసంత్. అయినా వినదే. ఆమె బుగ్గలు గట్టిగా పట్టుకొని ఆమె ముఖాన్ని తనకు ఎదురుగా ఉండేలా పెట్టుకున్నాడు. అయినా ఆపలేదు శిశిర. నాలాంటి చీటర్తో మీకేంటి పని, పోండి ఇక్కడ్నుంచి. మాట్లాడటానికి కష్టంగా ఉన్నప్పటికీ అరుస్తోంది ఆమె. ఇక ఇలా కాదనుకుంటూ ఆమెను మంచంపై చేర్చి తను ఆమె పైకి చేరాడు వసంత్. శిశిర అతడిని నెట్టబోతుంటే ఆమె చేతులు తలపైన వెనక్కి ఒడిసిపెట్టి మరో చేత్తో నోటిని మూసేశాడు. అతడి పూర్తి బరువు తనపై ఉండటంతో ఇంచు కూడా కదలలేకపోయింది శిశిర. ఏదో మాట్లాడ్డానికి ప్రయత్నిస్తోంది కానీ ఊలు తప్ప మరి ఏమీ వినపడటం లేదు. చిరుకోపంగా తన నుదుటితో ఆమె నుదుటిపై కొట్టి ముద్దుగా, చెబితే వినవుగా, ముట్టేదాకా తెచ్చుకుంటావు అని చెప్పి, ఇంతకు ముందు ఎలా అయితే ప్రాజెక్టు కోసం పనిచేశావో ఇకపై కూడా అలానే పనిచేస్తావు. ప్రతిరోజు కంపెనీకి రావాల్సిన పనిలేదు. అక్కడుండే కొంతమంది తిక్క ఉద్యోగులతో ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. నేను ఆ విషయం చెబుతున్నప్పుడే పూర్తిగా వినకుండా అలిగి వచ్చేశావు. అయినా నీకు ఆఫీస్కొచ్చి పనిచేయడం ఇష్టం లేదు కదా, నీకు కూడా ఇప్పుడు హ్యాపీనే కదా అని చెప్పి అడిగాడు వసంత్. అతడు శిశిర సమాధానం కోసం చూస్తుంటే మూలిగింది శిశిర. సమాధానం చెప్పకుండా ఊ ఊ ఊ అంటావేంటి? విసుక్కున్న వసంత్కు కళ్లతోనే తన నోటి మీద ఉన్న అతడి చేతి వంక చూపింది శిశిర. ఓ సారీ సారీ, కానీ బుద్ధిగా శాంతంగా మాట్లాడాలి, ఆవేశపడకూడదు. ముందుగానే చెప్పి మరీ చేతిని తీసి లేచి ప్రక్కన నిలబడ్డాడు వసంత్. ఉడుక్కుంటూ లేచి సర్దుకుంది శిశిర. ఇప్పుడు చెప్పు అన్న వసంత్ వంక ముడుచుకున్న ముఖంతో చూస్తూ, నిజంగా మీరు చెప్పింది నిజమేనా? ఈ విషయంలో నా తప్పు లేదని మీరు 100కి 100% నమ్ముతున్నారా? సూటిగా ప్రశ్నించింది.
అవును శ్రీమతి గారు, నీ గురించి నాకు తెలుసు కాబట్టి అక్కడలా చెప్పాల్సొచ్చింది. నీ మీద ఒట్టు. అయినా వాళ్ళకంటే తెలియక నిన్ను అనుమానిస్తూ ఉండొచ్చు, కానీ నువ్వు నా భార్యవి. నాకు జరిగే నష్టం నీది కూడా అవుతుంది కదా. చూస్తూ చూస్తూ అలాంటి పని చేస్తావని ఎందుకనుకుంటాను? అందులోనూ ఇదంతా ఆలోచించడానికి నీకు కూడా కొద్దో గొప్ప తెలివితేటలున్నాయి కదా. వసంత్ అల్లరిగా అనేసరికి కోపంగా చూసింది శిశిర. ఆమె అలిగి ముఖం తిప్పుకోగా ఆమెను దగ్గరకు తీసుకొని బుజ్జగించాడు వసంత్. ఇలా చూడు, అరే అయినా వ్యక్తిగత జీవితం వేరు, వృత్తి వేరు అన్నావు కదా. వృత్తిపరంగా సీఈఓగా నేను తీసుకున్న నిర్ణయంలో తప్పేముంది? నీ మీద అనుమానం వచ్చినప్పుడు నిన్ను కొద్ది రోజులు కంపెనీకి దూరంగా ఉంచడంలో తప్పులేదు కదా. ఓరగా ఆమెను గమనిస్తూ అడిగాడు వసంత్. ఆ మాటకు కోపంగా, కానీ మీకు నేనేంటో తెలుసు కదా, అలా ఎలా ఎవరో చెప్పింది నమ్ముతారు? నాకన్నా మీకు వాళ్ళ మాటలు వాళ్ళ అభిప్రాయాలే ఎక్కువ అడిగింది శిశిర. వసంత్ నవ్వి ఆమెను పక్కనే కూర్చోబెట్టుకుంటూ, నేనొక విషయం చెబుతాను విను. నువ్వు ఇది నమ్మినా నమ్మకపోయినా ఇదే వాస్తవం. నాలానే నువ్వు కూడా నన్ను కంపెనీలో ఒకలా ఇంట్లో ఒకలా వేరు చేసి చూడలేకపోతున్నావు. అందుకే కంపెనీలో ఉన్న నేను నీ భర్త స్థానంలో ఉండి నీ గురించి నిర్ణయం తీసుకోవాలి అని ఆశపడుతున్నావు అని చెప్పగా తడబడింది శిశిర. ఆమెకు కూడా ఆ విషయం ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. ఇక ఏమీ మాట్లాడలేక మౌనంగా తలదించుకుంది. ఇంతలో వసంత్, ఇంతకీ కంపెనీలో నిశాంత్ సునీతలు కాకుండా వేరే ఎవరైనా నిన్నిబ్బంది పెడుతున్నారా అని ప్రశ్నించగా అతని వంక సంశయంగా చూసింది శిశిర. సునీత పోలీసుల కస్టడీలో ఉంది. నిశాంత్ ప్రస్తుతం తన స్నేహితులతో కలిసి గోవాలో ఉన్నాడు. ఇప్పుడు జరిగిన సంఘటనకి వారికి ఎటువంటి సంబంధం లేదు. డేటా లీక్ అయిన మాట నిజమే, కానీ ఎక్కడ్నుంచి ఎవరి ద్వారా జరిగిందనేది ఇంకా తేలలేదు. నాకు తెలిసినంత వరకు ఇది ఒక ఎక్స్పర్ట్ హ్యాకర్ పని. ప్రస్తుతం మన డేటా రైవల్ కంపెనీ చేతిలో ఉన్నప్పటికీ ఇది వాళ్ళు చేసిన పని కాదు. ఇంత టాలెంట్ ఉన్న మనుషులు వాళ్ళ కంపెనీలో ఎవ్వరూ లేరు. అలాగే వారి చేతికి దొరికిన డేటా కూడా హ్యాకర్ ఎక్వైర్ చేసిన డేటాలో 10వ వంతు కూడా ఉండదు అని నా అభిప్రాయం వివరించగా కంగారుగా చూసింది శిశిర. అంత మొత్తంలో కంపెనీ డేటా ఒక హ్యాకర్ దగ్గర ఉంది అంటే ఎప్పటికైనా కంపెనీకి ప్రమాదమే కదా. కంగారు పడకు, మన కంపెనీ కొన్ని ముఖ్యమైన ప్రణాళికలతో వెళుతుంది. ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా ఎంత డేటా లాక్కున్నా వాళ్ళ వల్ల దాన్ని ఉపయోగించుకోవడం జరగదు. కానీ ఇక్కడ సమస్య అది కాదు. కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళు నిన్నెందుకు టార్గెట్ చేస్తున్నారు? నిన్ను కంపెనీ నుండి తీసేయించాలి, అరెస్టు చేయించాలని చాలా గట్టిగా ప్రయత్నించారు. నాకు తెలియకుండా నిన్నింకెవరైనా ఇబ్బంది పెడుతున్నారా అని అడిగాడు వసంత్.
శిశిరకు ఆ క్షణమే సౌమ్య గురించి చెప్పాలి అనిపించింది. కానీ తనకు కూడా ఆ విషయం పట్ల పూర్తి క్లారిటీ లేదు. అలాంటప్పుడు చెప్పడం అనవసరంగా ఇబ్బందులు సృష్టించుకోవడం అవుతుంది అనుకుంది. కారణం సౌమ్య రాజేంద్రవర్మ గారి మనువరాలు. ఆయన పట్ల వసంత్ ఎంత అభిమానంగా ఉంటాడో ఆమెకు తెలుసు. అందుకే ఇంకెవ్వరూ లేరు వాసుగారు, కానీ ఆ కవర్ గురించి ఇంకొంచెం జాగ్రత్తగా విచారిస్తే ఏదైనా క్లూ దొరకచ్చు అంది. కవరా అన్నట్లు చూసిన వసంత్కు తన క్యాబిన్లో తన పేరుతో దొరికిన కవర్ గురించి చెప్పింది శిశిర. కిషోర్ వాళ్లు విచారించి విఫలయత్నమైన విషయం కూడా తెలియజేసింది. సరే, ఇక అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకోకు. ఇంతకీ ఇప్పుడు నా మీద కోపం పోయినట్లే కదా? కనుబొమ్మలు ఎగరేస్తూ ప్రశ్నించాడు వసంత్. శిశిర తన సిల్లి ఆవేశానికి సిగ్గుపడుతూ అవునని తల ఊపగా ఆమెను దగ్గరకు లాక్కొని అల్లరిగా చూస్తూ, అయితే అంతా సరిగానే ఉంది అంటావు. మరి రాత్రి మధ్యలో ఆగిపోయిన కార్యక్రమం సంగతేంటి? ఎప్పుడు పెట్టుకుందాం? సూటిగా గుసగుసగా అడగడంతో సిగ్గుల మొగ్గయింది శిశిర. మాట్లాడలేక చూపు తిప్పేసింది. మునివేళ్లతో ఆమె చెక్కిలిని స్పృశిస్తూ ఆమెతో ఊసులాడాడు వసంత్. ఇంటికి వెళ్లడం కోసం సౌమ్య లాబీకి రాగా, మీతో కొంచెం మాట్లాడాలి, కుదురుతుందా? ఆమెకు ఎదురుపడి ప్రశ్నించాడు కిషోర్. ఒక్క క్షణం ఉలిక్కిపడి అతడి చూపుకు తడబడిన సౌమ్య, ష్యూర్ కిషోర్, ఏం చెప్పాలి? లోలోపల కాస్త భయం కలిగినప్పటికీ పైకి నవ్వుతూ అడిగింది. మీరు నిన్న సాయంత్రం తొందరగా ఇంటికి వెళ్ళిపోయారు కదా, మళ్ళీ ఆఫీస్కెందుకొచ్చారు? సూటిగా ప్రశ్నించాడు కిషోర్. చిన్న పని ఉండి వెళ్ళాను, కానీ మధ్యలోనే ఆ ప్లాన్ క్యాన్సిల్ అవ్వడంతో ఆఫీస్కొస్తే పనన్నా త్వరగా అవుతుందని వచ్చేశాను. తడపాటు లేకుండా తాను ముందుగా ప్రిపేర్ చేసుకున్నట్లు సమాధానమిచ్చింది సౌమ్య. Is it? అయితే మీరు చేయాలనుకున్న పని పట్ల మీరు చాలా శ్రద్ధగా పట్టుదలతో ఉన్నారన్నమాట కిషోర్ చెప్పగా మొహమాటంగా నవ్వింది సౌమ్య. అతడి మాటలు ఆమెకు కొంచెం అనుమానాస్పదంగా ఉన్నాయి. కిషోర్ సూటిగా ఆమెనే చూస్తుంటే, మీరు మాట్లాడాలనుకున్నది అయితే నేను వెళ్ళాలి అంది సౌమ్య. అందుకు కిషోర్ నవ్వి, అసలు నేను మీతో మాట్లాడాలి అనుకున్న విషయం వేరే ఉంది. మీరు సిస్టర్కి క్లోజ్ అని, మీరు స్నేహితులని చెప్పారు కదా అడిగాడు. అవును అబద్ధపు నవ్వును పులుముకొని అన్న సౌమ్యను, మీకు ప్రస్తుతం కంపెనీలో సిస్టర్ విషయంలో జరుగుతున్న సంఘటనల గురించి తెలిసే ఉంటాయి కదా. మొన్న సునీత అలా చేయటం, ఇవాళ ఉద్యోగులు ధర్నాకు దిగడం, నాకెందుకో వీటన్నింటి వెనుక ఎవరో ఉన్నారు అనిపిస్తోంది. కావాలని సిస్టర్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నిస్తున్నారు అనిపిస్తోంది. మీరేమంటారు? ప్రశ్నించాడు కిషోర్. అతడి మాటలకు లోలోపల అప్రమత్తమవుతూనే పైకి, అదేంటి, నేనేమంటాను? అమాయకంగా ప్రశ్నించింది సౌమ్య. అంటే మీరు సిస్టర్ స్నేహితులు అన్నారు కదా, తనని ఇబ్బంది పెడుతోంది ఎవరన్నది తను మీకు చెప్పిందేమో అని. మీరే ఆలోచించండి, కంపెనీ సీఈఓ భార్యయుండి డబ్బుల కోసం ఇలాంటి పనులు చేసేంత సిల్లీ మనిషి కాదు కదా తను. అలా చూస్తే ఎవరో కావాలని ఇదంతా చేస్తున్నారని నా నమ్మకం. అది కూడా వసంత్కి సిస్టర్కి మధ్య దూరం పెంచాలని ప్రయత్నిస్తున్నారని నా అనుమానం. సౌమ్య కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పాడు కిషోర్. అతడు తన ప్లానును పూర్తిగా పసిగట్టినందుకు లోలోపలే పళ్ళు కొరికింది సౌమ్య. కాని అతడికి తనే ఇలా చేస్తున్నట్లు తెలిసిపోయిందా లేదా అన్న అనుమానం లోపల ఉంది. పైకి మాత్రం అంత అవసరం ఎవరికి ఉంటుంది కిషోర్? అసలు ఎవరైనా అలా ఎందుకు చేస్తారు? కంగారు పడుతున్నట్లే అమాయకంగా అడిగింది. ఇంతకీ కిషోర్ ముందు సౌమ్య నిజస్వరూపం బయటపడనుందా? తెలిస్తే అతడేం చేస్తాడు? డేటా లీక్ వ్యవహారం వెనుక ఉంది సౌమ్య కాబట్టి వసంత్ చెప్పిన హ్యాకర్ ఆమెనా? సౌమ్యే అంతా చేసింది అని వసంత్ తెలుసుకుంటాడా? శిశిర వసంత్ల మధ్య ఇక అంతరాలు కరిగినట్లేనా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి Vasantha Sisiram నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.